సిద్దు ఇంట్లో అందరూ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారు. సిద్దు వాళ్ళ అమ్మ, వదిన అందరూ వ్రతం చేసుకుంటూ ఉంటారు. కానీ తులసిని ఆ వ్రతంలో కూర్చొనివ్వరు. పెళ్ళైన మొదటి సంవత్సరంలోనే వ్రతం చేయలేనందుకు చాలా బాధపడుతూ ఉంటుంది తులసి. కానీ ఎలాగైనా వ్రతాన్ని చేయాలి అని గుమ్మం ముందర తనకి కావలసిన పూజకి ఏర్పాట్లు అన్నీ చేసుకొని అమ్మవారికి ఎదురుగా ఒక అద్దాన్ని పెడుతుంది తులసి. దాంతో అద్దంలో అమ్మవారి రూపం స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. దాంతో తులసి అద్దంలో ఉన్న అమ్మవారికే పూజ చేసి వరలక్ష్మి వ్రతాన్ని నిష్టగా భక్తితో పూర్తి చేస్తుంది. తులసి తెలివికి సిద్ధు చాలా సంబరపడిపోతూ ఉంటాడు. ఆ తర్వాత జాను తులసికి వాయినం ఇస్తుంది. అలా తులసి అద్దంలోని అమ్మవారి సాక్షిగా తన వరలక్ష్మి వ్రతాన్ని పూర్తి చేస్తుంది. ఇప్పటికైనా సిద్ధు ఇంట్లో వాళ్ళ ప్రవర్తనలో మార్పు వస్తుందా రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.